హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చిన. నార్మల్గా రైస్ అయితే ఇంట్లో మిగిలితే మీరేం చేస్తారు? ఇంట్లో మిగిలిన అన్నంతో అయితే ఇలా వడలు చేసుకుంటే ఎలా ఉంటుంది? సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా. చూసారా, ఇవి అన్నంతో చేశారంటే ఎవరైనా నమ్ముతారా? ఎలాంటి పప్పులు వాడకుండా జస్ట్ మిగిలిన అన్నంతో ఇలా వడలు చేసి ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ వడల కోసం అయితే మిగిలిన అన్నాన్ని అయితే ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోనైతే అన్నాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకొని, మీకు అవసరం పడితే కొద్దిగా వాటర్ అనేవి యాడ్ చేసుకొని ఇట్లా మెత్తగా మిక్సీ అయితే పట్టుకొని తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అన్నం అనేది. సో ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి అయితే రవ్వ, అలాగే ఒక 2-3 స్పూన్ల గోధుమ పిండిని అయితే యాడ్ చేయండి. నేనైతే యాడ్ చేశాను, కానీ వీడియో అనేది మిస్ అయింది. సో ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక 10 మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మంచిగా నానిపోయి ఉంటుంది. సో దీనిలోకి అయితే ఇప్పుడు మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగానైతే జీలకర్ర, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే చిన్నగా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే బీట్రూట్ లాంటివి కూడా తురుముకొని అయితే వేసుకోవచ్చు. ఫైనల్గా ఇట్లా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కొద్దిగా సోడానైతే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకొని పెట్టుకొని ఇప్పుడైతే వడలు అయితే వేసుకోవచ్చు. ఇట్లా ఒక క్లాత్ని కానీ లేదా ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ని అయితే తీసుకోవాలి. నేనైతే క్లాత్ని తడిపి అయితే వడలు వేసుకుంటున్నాను. వడలు వేయడానికైతే చేతిని అయితే తడుపుకోవాలి. తడుపుకొని కొద్దిగా మనం కలుపుకున్న మిక్చర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వడ షేప్లో చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఇట్లా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఎన్నైతే ఆయిల్లో పడతాయో అన్నీ క్లాత్ మీద ఒకేసారి చేసుకొని వడలు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్గా చేయొస్తాయి అనుకున్నప్పుడు డైరెక్ట్గా చేతితో కూడా వేసుకోవచ్చు వడలు అనేవి. ఇట్లా ఆయిల్ మంచిగా కాగిన తర్వాతనే మన వడలు అనేవి కాల్చుకోవాలి. ఇట్లా ఆయిల్ కాగినాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇవైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని డీప్ ఫ్రై అనేవి చేసుకోవాలి. అప్పుడే మంచిగా కాలితే, లేదంటే అతుక్కుపోయి అసలే కాలవన్నమాట. ఇట్లా మంచిగా కాల్చుకున్న తర్వాత ఎర్రగా దోరగా కాల్చుకొని తీసుకోవడమే, అంతే. చాలా సింపుల్. అలాగే దీనికోసం పెద్దగా శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా చేసేయచ్చు అప్పటికప్పుడు ఈ టిఫిన్ అనేది.
దీన్ని పల్లీ చట్నీ కాంబినేషన్లో తింటే సూపర్ ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching. మీరు ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Bye bye.